మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని సీరోల్ ఎస్ఐ సంతోష్, సీరోల్ తహసీల్దార్ పూర్ణచందర్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల వ్యాప్తంగా నూట పద్నాలుగు వినాయక విగ్రహాలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారని అన్నారు. వినాయక నిమజ్జనంలో డీజే సౌండ్లకు పర్మిషన్ లేదన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బంది కలిగించే శబ్దాలతో ఆటంకం కలిగిస్తే వెంటనే డీజేలను సీజ్ చేసి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని అన్నారు.
కూడా నమస్కరించి చెప్పేది ఏంటనగా, మనకు గత తొమ్మిది రోజుల నుంచి వినాయక నవరాత్రుల ఉత్సవాలు అనేది కొనసాగుతూ ఉంది. ఈ నవరాత్రి ఉత్సవాలు అనేది ముగింపు దశకు రావడం జరిగింది. ఈ రోజు మనకు మొత్తంగా చూసుకుంటే సిరోలు మండల పరిధిలో దాదాపు మనకు ఆన్లైన్ అయిన విగ్రహాల సంఖ్య వచ్చేసి నూట పద్నాలుగు దాకా మనకు ఆన్లైన్లో దరఖాస్తులు రావడం జరిగింది. దాంతోపాటు మనకు దరఖాస్తు రాని కూడా కొన్ని ఉంటాయి. ఆ పెండింగ్ మొత్తం కలిపి మనకు నూట ఇరవై నుంచి నూట ముప్పై మధ్యలో సిరోలు మండల పరిధిలో వినాయక విగ్రహాలు పెట్టడం జరిగింది. అటు వినాయక విగ్రహాలన్నీ కూడా దాదాపుగా ఈ రోజు కొన్ని మన ఆన్లైన్లో చెప్పిన మన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ రోజు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు విగ్రహాల నిమజ్జనం ఉన్నది. అలాగే రేపు అనగా ఐదో తారీఖు రోజున కూడా మిగతా రిమైనింగ్ విగ్రహాలన్నీ కూడా నిమజ్జనం అవుతున్నది. కాబట్టి ఈ నిమజ్జనం సమయంలో భక్తులందరూ ఈ రోజు తొమ్మిది రోజులు ఏ విధంగా అయితే భక్తి శ్రద్ధలతో పూజలు చేసే వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొన్నారో అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా అంతే భక్తి శ్రద్ధలతో వినాయకుడిని సాగనంపాలని కోరుకుంటున్నాం. ఇలాంటి కూడా అంటువాటి ఇన్సిడెంట్స్ మండల ప్రజలకు తెలియజేసే వినాయక విగ్రహ నవరాత్రి ఉత్సవ కమిటీ.
వెహికల్స్ ముందర కానీ చుట్టుపక్కల కానీ జాగ్రత్తలు తీసుకుంటా మన మండల పోలీసు వారు కూడా ఉంటారు. కానీ నిర్వాహకులు కంపల్సరీ తగు జాగ్రత్తలు తీసుకొని ఊరేగింపులను నిదానంగా తీసుకొని ఆ పిల్లలను కూడా చూసుకుంటా ఆ నిమజ్జనం చేసే కాడ కూడా ఆ చెరువులలో కానీ జాగ్రత్తగా పెద్దవాళ్ళు నిమజ్జనం చేయాలండి. చిన్నపిల్లలను మాత్రం నిమజ్జనం ప్లేస్లో తీసుకుపోవద్దు. అదేవిధంగా వృద్ధులు, తర్వాత లేడీస్ కూడా ఉంటారు. కాబట్టి త్వరగా సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు పూర్తి చేయాలి. ఎందుకంటే మనకు లైటింగ్ ప్రాబ్లం కానీ మళ్ళీ రాత్రిపూట పాములు కానీ అట్లాంటి విషసర్పాలు ఉంటాయండి. కాబట్టి త్వరగా నిమజ్జనం పూర్తి చేయాలి. ఈ రెండు రోజులు పూర్తిగా నిమజ్జనం అయ్యే వరకు కూడా మనకు డీజే పర్మిషన్ కూడా లేదు. కాబట్టి ఎక్కువ మన మన సాంఘిక పాటలు పాడుకుంటా మ్యాక్సిమం కోలాహలం తీసుకుంటా మనం మనం నిమజ్జనం చేసుకోవాలండి సాంప్రదాయ పద్ధతిలో. కాబట్టి మండల ప్రజలు ఈ సూచనలు పాటిస్తారని కోరుకుంటూ.